ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే దక్షిణ అమెరికాలో అతిపెద్ద భారీ భూకంపం సంభవించింది. దీని ప్రభావం అంటార్కిటికాపై తీవ్రంగా పడిందంటున్నారు. అక్కడ మంచు ఫలకాలు సైతం కదిలిపోయాయి. డ్రేక్ ప్యాసేజ్లో అల్ల ప్యాసేజ్ మొత్తం అల్లకల్లోనానికి గురైంది. ఈ భూకంపం వల్ల దక్షిణ అమెరికాలోని చిలీలో పలు నివాసాలు దెబ్బతిన్నట్లు సమాచారం అందుతోంది. దక్షిణ అమెరికా అంటార్కిటికా మధ్య చిలీ సమీపంలో అక్కడి కాలమానం ప్రకారం ఈ రోజు తెల్లవారుజామున రెండు గంటల పదహారు నిమిషాలు భూకంపం సంభవించినట్లు యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే తెలిపింది. అర్జెంటీనా సదరన్ సిటీ ఉషీకు దక్షిణ దిశగా ఏడు వందల కిలోమీటర్ల దూరంలో గల ఈ ప్రాంతాన్ని భూకంప కేంద్రంగా గుర్తించింది. ఈ భూకంపం దాటికి ఏడు పాయింట్ ఐదు తీవ్రతతో డెక్ ప్యాసేజ్ అయితే డ్రేక్ ప్యాసేజ్ అయితే కంపించింది. దక్షిణ అమెరికా అంటార్కిటిక్ ద్వీపకల్పం మధ్య ఉన్న కీలక ప్రాంతం ఇది. డ్రేక్ డ్రేక్ ప్యాసేజ్ దక్షిణ అమెరికా భూభాగానికి దగ్గరగా ఉండడం, దాని టెక్టానిక్ ప్లేట్ల నిర్మాణం కారణంగా సుమా సునామీ ముప్పు అయితే ఎక్కువగా ఉంటుందంటున్నారు. అసలు డ్రేక్ ప్యాసేజ్ అంటే ఏంటి, ఎక్కడ ఉందని చూస్తే డ్రేక్ ప్యాసేజ్ సుమారు ఎనిమిది వందల నుండి వెయ్యి కిలోమీటర్ల వెడల్పు ఉన్న సముద్ర మార్గం. చిలీలోని కేప్ హార్న్ అంటార్కిటికా సమీపంలోని సౌత్ షెట్లాండ్ దీవుల మధ్య ఉంటుంది. ఈ ఈ సీ రూట్ నైరుతి అట్లాంటిక్ మహాసముద్రంతో ఆగ్నేయ పసిఫిక్ మహాసముద్రాన్ని కలుపుతుంది. అంటార్కిటికా వెళ్ళడానికి ఇదే ప్రధానమైనటువంటి సముద్ర మార్గం. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి అంటార్కిటిక్ సర్కం పోలార్ కంటెంట్ ఏసీసీ ఇక్కడి నుంచే ప్రవహిస్తుంది. భౌగోళికంగా డ్రేక్ ప్యాసేజ్ వాతావరణ మార్పులు నియంత్రణ, సముద్ర జీవ వైవిధ్యానికి అత్యంత కీలకమైనదిగా శాస్త్రవేత్తలు భావిస్తూ ఉంటారు. వివిధ ఖండాలు అంటార్కిటికా మధ్య గాలుల వల్ల ఏర్పడే ఫనలింగ్ ప్రభావం కారణంగా ఇక్కడ సముద్ర జలాలు ఎప్పుడూ అల్లకల్లోలానికి గురవుతూనే ఉంటాయి. దాని తీవ్రత ఏ స్థాయిలో ఉంటుందంటే ఒక్కోసారి ఒక్కో కెరటం అయితే గరిష్టంగా ఇరవై ఐదు మీటర్ల ఎత్తు వరకు కూడా ఎగిసిపడుతూ ఉంటుంది. అలాంటి ప్రాంతంలో ఇప్పుడు ఏడు పాయింట్ ఐదు తీవ్రతతో భూమి కంపించడం అనేది అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. భూకంప కేంద్రం ఈ డ్రేక్ ప్యాసేజ్ సముద్ర తీరం పరిధిలో ఉండడం మరింత ప్రమాదకరమని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. దక్షిణ అమెరికా అంటార్కిటికా టెక్టానిక్ ప్లేట్ల పరస్పరం సంఘర్షణ కారణంగానే ఈ డ్రేక్ ప్యాసేజ్ ఏర్పడినట్లు సైంటిస్టులు వెల్లడించారు. దక్షిణ అమెరికా నుండి అంటార్కిటికా ప్రత్యేక ఖండంగా విడిపోవడానికి కూడా ఇలాంటి భూకంపాలే కారణమని అంచనా వేశారు. ఇక్కడి సముద్రం సగటు లోతు పదిహేను వేల ఆరు వందల అడుగులకు పైగా ఉంటుంది. డ్రేక్ ప్యాసేజ్ అల్లకల్లోలంగా ఉండడం వల్ల ఈ మార్గంలో నౌక రాకపోకలు కూడా చాలా తక్కువగా ఉండడం జరుగుతాయి.